అందరికీ నమస్కారం. చాలామంది కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్కి నా యొక్క పరిజ్ఞానం సహకరించినంత మేరకు మీకు సమాధానాలు తెలియపరుస్తాను. ముందుగా ఒక చాలా చక్కగా చిరంజీవి గారు చాలా చక్కగా ఒక మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్ ఏంటయా అంటే, వారు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, హలో సార్, మీరు చెప్పిన వర్గులు నామ నక్షత్రం వాస్తు is outdated, please follow the modern vastu. వారు ఏమడుగుతున్నారంటే, నామ నక్షత్రానికి సంబంధించింది, అలాగే కొంచెం మీరు మోడ్రన్గా, అంటే ఇప్పుడు కొత్త పద్ధతిలో మీరు వాస్తు అప్డేట్ అవ్వండి అనడంలో అసలు తప్పేమీ లేదు. సార్ చిరంజీవి గారు, ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పని మీద వేరే ఊరు వెళ్ళారు. మీ మిస్సెస్ గారు చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్కి వెళ్ళి చీర కొనుక్కుందామని వెళ్ళారు. కానీ వారు అక్కడ ఒక షర్ట్ బిట్ చూశారు. అరే, ఈ షర్ట్ బిట్టు మా వారు ఒక చొక్కా కుట్టించుకుంటే అందంగా ఉంటారు అనే భావన ఆవిడ గారికి వచ్చింది. రాగానే ఫోన్ తీసి మీకు ఫోన్ కాల్ చేశారు. ఏమని? ఏమండి, మీకు ఫుల్ హ్యాండ్స్ షర్టు కుట్టాలంటే ఎంత బిట్టు కొనాలి అని అడిగారు. మీరు 2.5 మీటర్లు షర్టు బిట్టు కనుక తీసుకుంటే నాకు ఫుల్ హ్యాండ్స్ వస్తుందమ్మా అని చెప్పారు. మేడం గారు ఏం చేశారంటే, మీటర్ 1500 చొప్పున 2.5 మీటర్లు కొనుక్కొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత షర్టు బిట్టు మీకు ఇచ్చారు. మీరేం చేశారంటే దర్జీ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళగానే దర్జీ ఏం చెప్పాడంటే, సార్ మీకు ఒంటి మీద ఆది తీసుకోమంటారా, లేక మీరు ధరించిన షర్టు మీకు కంఫర్ట్గా అందంగా ఉన్న షర్ట్ తీసుకొచ్చిస్తే నేను దాని కొలతలు తీసుకుని షర్టు కుడతాను, అప్పుడు బాగుంటుందండి అన్నాడు. ఇప్పుడు తీరా ఒంటి మీద మీరు ఆదిస్తారా, లేకపోతే మీరు షర్టు బిట్టు తీసుకొచ్చి ఇస్తారా? Number 1 point. Number 2, కాజాలు కుట్టేవాడికి ఇస్తారా, లేకపోతే మంచి దర్జీకి ఇస్తారా? 2 పాయింట్లు. కాజాలు కుట్టే ఆయనకి ఇచ్చారనుకోండి, వాడు ఎడాపెడా కుట్టేసి మీ చేతికి ఇస్తాడు. తీరా 1500 పెట్టి మీటరు తీసుకొచ్చినా వృధా అయిపోద్ది. అదే షర్టు బిట్టు కుట్టే దర్జీకి ఇచ్చారనుకోండి, అందంగా కుడతాడు. మీరు మోడ్రన్ అన్నారు చూసారా, మోడ్రన్ అప్డేట్. ఇది కోపం వచ్చి నేను పెట్టట్లేదు, ఉన్న వాస్తవం చెప్తాను. మీరు మీ భార్య ఇద్దరు కలిసి నెలకి ఒక 3 లక్షలు సంపాదిస్తున్నారు కదా అని పెద్ద అపార్ట్మెంట్ కొనేశారు. చక్కగా మీకు ఇద్దరు పిల్లలు బాగా చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద గదులు, ట్రిపుల్ బెడ్రూము, అవసరం వస్తే 4 బెడ్రూమ్స్, ఇలాగా అటాచ్డ్ బాత్రూమ్స్, డైనింగు, చాలా పెద్ద ఇల్లు కొన్నారు. తీరా కొన్న తర్వాత కొంతకాలానికి పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది అనుకోండి, చదువులు లేవు, ఉద్యోగాలు లేవు, పెళ్ళిళ్ళు లేవు, పిల్లలు లేరు. అప్పుడు మీకేమనిపిస్తుంది? మన కర్మ ఇంతేనా అనే భావన ఉంటుంది. ఇప్పుడు మోడ్రన్గా ఆలోచించడానికి చేయాల్సిన పనే లేదు. ఇప్పుడు మనకందరికీ ఏంటంటే మనిషి తన కోసం బతకడం కన్నా ఇతరుల కోసం బతికే వాళ్ళు 100కి 90% ఉన్నారు. మా ఇల్లు అందంగా ఉండాలి, పెద్దగా ఉండాలి, లోపల ఫర్నిచర్ ఉండాలి, మంచి మంచి కలర్స్ ఉండాలి, మంచి మంచి బల్బులు ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలని ఎదుటి వాళ్ళ కోసం మాత్రమే బతుకుతున్నాడు ఆయన. తీరా పిల్లల యొక్క భవిష్యత్తు చూస్తే పూర్తిగా నాశనం అయిపోతుంది. మనకు కావాల్సిందేంటి? మోడర్న్ వాస్తువా లేకపోతే పురాతన వాస్తువా? మీరు ఎక్కడైనా సరే చూసుకోండి, అపార్ట్మెంట్లు కొనేసి దాంట్లో నివసించే వాళ్ళ జీవితాల్లో 100కి 90 మంది జీవితాలు వాళ్ళు సంపాదన సంపాదిస్తున్నారు, కానీ పిల్లల భవిష్యత్తులు చూస్తే అసలు లేవు. తీరా పిల్లలకి బాగా చదివారు, సంస్కారవంతులు అనగానే అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళి సెటిల్ అవుతున్నారు. తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఇంత చేసిన తల్లిదండ్రులు తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. పేపర్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, కనీసం తల్లిదండ్రులు చనిపోయినా కూడాను దహనకాండలు చేయడానికి కూడా పిల్లలు రావట్లేదు. అటువంటి బతుకు మనకు అంత అవసరమా? మోడర్న్ వాస్తు మోడర్న్ వాస్తు అంటున్నారు. మోడర్న్ వాస్తులో ఏమీ లేదండి. మోడర్న్ వాస్తులో ఉన్నది ఏంటంటే గొప్పలకు పోయి మన తిప్పలు తెచ్చుకుని పెట్టుకుంటున్నాం అంతే, వేరేది ఏమీ లేదు. కరెక్ట్గా పాత వాస్తు ప్రకారంగా అంటే కృష్ణ వాస్తు శాస్త్రాన్ని రచించిన భృగు మహర్షి గారు యొక్క కొలతలు గర్భగణితము, సర్వగణితం కాదు, గర్భగణితము కట్టారు. గర్భగణితం కట్టారు అంటే సగర్భం సర్వ సంపత్తే, విగర్భం సర్వనాశనం. ఇప్పుడు అపార్ట్మెంట్స్ అన్నీ కూడాను విగర్భాలు కడుతున్నారు. ఎంత సంపాదించినా కూడాను మానసిక క్షోభతో ఇబ్బంది పడేవాళ్ళు 100కి 90 మంది ఉన్నారు. ఇదేంటంటే వాళ్ళు బాగానే ఉన్నారు కదా అంటే, మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. వాళ్ళతో పాటు మనం కూడాను కొంతకాలం జర్నీ చేస్తే వారి యొక్క స్థితిగతులు మనకు తెలుస్తాయి, లేకపోతే తెలవు. దూరపు కొండలు అన్నీ నులుపుగానే ఉంటాయి, దగ్గరికి వెళ్తే కానీ రాళ్ళు రప్పలు ముళ్ళు అనేవి వస్తాయి. ఓకేనా అండి? దేంట్లో కూడాను మీరు బాగా గుర్తుపెట్టుకోండి, వాస్తు ప్రకారంగా కొలతలతో కడితేనే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, లేకపోతే ఎట్టి పరిస్థితులు బాగోవు. ఇక మోడర్న్ వాస్తు ఏంటంటే కోటి విద్యలు కూటి కొరకే. మీరు ఈ మొక్క పెట్టండి మీకు కలిసి వస్తుంది, మీరు ఈ యంత్రాన్ని పెట్టండి మీకు కలిసి వచ్చేస్తుంది. యోగం లేకుండా ఏది జరగదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అందరూ ఇది పెట్టుకోండి అది పెట్టుకోండి అనేది ఏంటంటే మీ యొక్క ఉపశమనం కోసం. ఒక దేహం నిలబడాలంటే రెండు కాళ్ళు బాగుండాలి. ఏ ఒక్కటి అవుడుగా ఉండినా కుంటోడనే అంటారు. సో ఈ గర్భగణితానికి సర్వగణితానికి వచ్చేటప్పటికి ఏంటంటే చాలామంది మీరు చెప్పిన దాంట్లో అసలు తప్పేమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం జనానికి ఎలాగంటే మ్యాజిక్లు కావాలి, లాజిక్ వద్దు. మ్యాజిక్లతో హామ్ ఫట్ అనగానే మీరు కోటీసులు అయిపోతారంటే మీ మాటే వింటారు, నా మాట ఎవరూ వినరు. ఉన్న వాస్తవం.
ఓకేనా అండి? సో వాస్తులోకి వచ్చేటప్పటికి స్థలం అంత పెద్ద స్థలం ఎలా తీసుకోవాలి, ఇంత పెద్ద స్థలం ఎలా తీసుకోవాలంటే, నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నారు కదా అని దిక్కుమాలిన ఇంట్లో ఉన్నారనుకోండి, ఇంతకీ సంపాదించేది ఎవరి కోసం? పిల్లల కోసమా, మీకోసమా? పిల్లల కోసం. వాళ్ళ భవిష్యత్తు బాగుంటే ఈ జన్మ ధరించింది అని భగవంతుడికి మనం దండం పెట్టుకుంటాం. వాళ్ళ భవిష్యత్తే సంకనాగిపోతే ఇంకా తీరా మనం 10 కోట్లు పెట్టి ఇల్లు కడతాం, వచ్చే లాభం ఏంటి? సో ఈ మోడర్న్ వాస్తులు అయ్యేది ఏంటంటే ఇది పెట్టండి, అది పెట్టండి, అది పెట్టండి, ఇది పెట్టండి. మీరు వాడు బాగా గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్య శాస్త్రంలో ఎందుకని అనే ఒక పదం ఉంది. ఎందుకని అని ఉంటేనే మీరు రీసెర్చ్ చేయగలరు. రెండోది, వాస్తులో పర్వాలేదు అనే పదం లేదు. పర్వాలేదు అంటే పతనం అయిపోయినట్టే. అలాగే వివాహ ముహూర్తాల్లో కానీ లేకపోతే వాళ్ళిద్దరి యొక్క జాతకాలు చూసి వివాహం చేసే దాంట్లో పర్వాలేదండి, ఈ కుజుడు అనుకూలిస్తాడు, ఈ శుక్రుడు అనుకూలిస్తాడు, లేకపోతే శని అనుకూలిస్తాడు, పర్వాలేదని పదం లేదు దాంట్లో కూడా. అది ఎప్పటికైనా సరే అది దోషం దోషమే. కానీ ఆ దోష నివారణార్థం కోసం మాత్రం ఆ ప్లానెట్కి వచ్చిన భావాల్ని యూటిలైజ్ చేసుకొని ఆ ప్లానెట్ ఏ స్టార్లో ఉందో ఆ స్టార్ లార్డ్కి వచ్చే భావాల్లో వాటి యొక్క వర్క్స్లో ఇన్వాల్వ్మెంట్ అయితే తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇది దాంట్లో. ఓకేనా? మోడర్న్ వాస్తు అని వెళ్ళి నానా బాధలు పడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మొన్న హైదరాబాద్ వెళ్ళాను. వెళ్తే ఒకళ్ళకేమో తూర్పు కావాలన్నారు, ఒకళ్ళు ఉత్తరం కావాలన్నారు, ఒకళ్ళు అదన్నారు ఇదన్నారు. అందరూ తూర్పు తీసుకుంటే పడమర ఎవరు తీసుకుంటారు? అందరూ ఉత్తరం తీసుకుంటే దక్షిణం ఎవరు తీసుకుంటారు? ఓకేనా? రెండోది వర్గు. ఈ వర్గులో కూడా వచ్చిన తలకాయ నొప్పి ఏంటయ్యా అంటే ఆకాచాటాతాపాయాస అష్టక వర్గే కేప్యాహు రథవర్గాణం స్వస్థాని శుభదం గృహం. అయితే ఇది ఎందుకు పెట్టారు అంటే ఆ కాలంలో అక్షరాస్యత తక్కువగా ఉండడం వలన నామధేయంలో వచ్చే మొదటి అక్షరాన్ని బట్టి మీరు ఇలా చేసుకోండి అన్నారు. ఇలా చేసుకోండి అనడానికి ఒక 75%. ఆ కాలంలో కొంచెం అక్షరాస్యత ఉన్న వాళ్ళు ఏం చేశారా అంటే పుట్టిన తిథిని బట్టి, తిథి అంటే తేదీ, తిథి, వారము, నక్షత్రము ఇలాగ తీసుకుని ఏ నక్షత్రంలో పుట్టారో చూసి, ఆ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టారో చూసి, ఆ పాదానికి వచ్చిన అక్షరాన్ని బట్టి స్వక్షేత్రము అని అన్నారు. స్వక్షేత్రంలో ఇల్లు ఉండాలి, శత్రుక్షేత్రం మీద నడక సాగాలి.
కాబట్టి ఏం చేశారంటే అష్టక వర్గు పెట్టారు. అసలు వాస్తు ప్రకారంగా చెప్పాలి చెయ్యాలి అంటే జాతకం కూడా పక్కనే ఉండాలి, పక్కన ఉండాల్సిందే. ఎందుకని? కారణం ఏంటి అంటే కుజ భిన్న అష్టక వర్గు, ఇంకా దీన్ని దాటి ఇంకా మీకు ఏది లేదు, ఏది లేదు. ఇదే మైక్రోస్కోప్ లెవెల్. నాకు తెలిసి నాకున్న 35 సంవత్సరాల అనుభవంలో నేను చూసింది మైక్రోస్కోప్ లెవెల్లో కుజ భిన్న అష్టక వర్గు. ఈ కుజ భిన్న అష్టక వర్గు అనేది మీకు ఎన్నో ఇళ్ళు తిరుగుతారు, అన్ని కష్టాలు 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 కష్టాలే ఉంటాయి. తూర్పు అన్నారన్నా కదా అని తూర్పుకి వెళ్ళారు, అక్కడ కష్టాలే. ఉత్తరం అన్నారు కదా అని ఉత్తరము కష్టాలు. లాస్ట్కి మీకు మీరు పుట్టిన నక్షత్రాన్ని బట్టి కుజ భిన్న అష్టక వర్గుల్లో దక్షిణం వచ్చిందనుకోండి, అటువంటి ఇంట్లో ఉండి కూడాను అపర కుబేర్లు అయ్యేవాళ్ళు ఉన్నారు. ఇలాగే ఇక్కడే మా విజయవాడ పక్కనే తాడిగడప అని ఉంది. ఆ తాడిగడపలో మునవ్వర్ అనే వ్యక్తి ఒక స్థలం కొన్నాడు. దానికి స్థలానికి వచ్చింది ఏంటయ్యా అంటే దక్షిణ ఆగ్నేయంలో వీధిశూల. అది కొన్నాడు, పొట్ట చేత పట్టుకుని వచ్చి కొన్నాడు. అప్పర కోటేశ్వరుడు అయ్యాడు. మళ్ళీ ఆయనకి దరిద్రం రావాలా వద్దా? అన్ని డబ్బులు ఆయన దగ్గర ఉంటే ఇంకోటి దగ్గరికి వెళ్ళాలి కదా మనీ. ఆయన ఏం చేశాడంటే, ఎవరో సిద్ధాంతి గారు చెప్పారు కదా అని దక్షిణ ఆగ్నేయం మొక్క వీధి సోలో వచ్చిన మొక్కని అమ్మేశాడు. అమ్మడం మొదలుపెట్టి ఇప్పుడు ప్రస్తుతానికి దివాళా ఎత్తున్నాడు. సో ఏంటయ్యా అంటే మనం చూసే వ్యక్తి దాని మీద రీసెర్చ్ చేసిన వ్యక్తి అయితేనే బాగుంటుంది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో బాగోదు. ఇప్పుడు మోడర్న్గా అంటే అందంగా ఉండాలని ఇప్పుడు ఇంజనీర్స్ ఏం చేస్తారు, గాలి వాతావరణం అంటే గాలి వెలుతురుని ఎక్కువగా వాళ్ళు డిపెండ్ అవుతారు. కానీ గాలి వెలుతురు రావాలి కదా అని బెడ్రూమ్కి 3 భాగాలు చేసి నైరుతి వైపు కిటికీలు పెట్టాడు అనుకోండి, దక్షిణ నైరుతి పశ్చిమ నైరుతిలో పెళ్ళిళ్ళైన పిల్లలు పుట్టరు, అదైతే దెబ్బేసేస్తుంది. రెండోది త్రిబుల్ బెడ్రూమ్ కడతారు. ఒక పిల్లల యొక్క అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో తూర్పు ఆగ్నేయంలో నుంచి నడకొచ్చేటట్టు పెడతారు. ఆ పిల్లలు మాట వినరు, చదవరు. ఎందుకంటే ఆగ్నేయానికి అధిపతి అంగారకుడు, అంగారకుడు భార్య స్వాహాదేవి, మూర్ఖత్వం ఎక్కువ వచ్చేస్తుంది. అలాగే తూర్పు ఈశాన్యంలో కానీ తూర్పులో కానీ బెడ్రూమ్స్ ఇస్తున్నారు. ఆ బెడ్రూమ్స్ ఇచ్చేవాళ్ళు కూడా దానికి దారి పశ్చిమ నైరుతిలోను దక్షిణ నైరుతిలోను దారులు వచ్చేటట్టు ఇస్తున్నారు. అదే ఉత్తరం వైపు అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తున్నారు. ఇంకా వీళ్ళ జీవితాలు ఏమైపోతాయి?
బాగా చదువుతారు, ఉద్యోగం రాదు. అందంగా ఉంటారు, పెళ్ళిళ్ళు జరగవు. పెళ్ళిళ్ళు జరిగిన అంగవైకల్యం పిల్లలు పుడతారు. ఈ సంగతి వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, మాలాంటి వాళ్ళు చెప్పే మాట ఎట్టి పరిస్థితిలో వినరు. 100కి 100% చెప్తున్నాను, ఎందుకంటే వినరు. వాళ్ళకేంటి మ్యాజిక్లు కావాలి, నాకేం కావాలి, లాజిక్ కావాలి. ఇప్పుడు మనకి మహనీయ మహాపురుష బృందం మనకి వాస్తు ప్రకారంగానే కానీ, జ్యోతిష్యమే కానీ, సంఖ్యాశాస్త్రమే కానీ, హస్త సాముద్రికమే కానీ, లేకపోతే మన ఇదేంటి రత్నశాస్త్రమే కానీ, ప్రశ్నాశాస్త్రమే కానీ, వాళ్ళు ఊరకనే రాయలేదు కదా. ఏదో ఒకటి ఉంది. ఆ భగవంతుడి దగ్గర ఎంతో ధ్యానం చేయగా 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 వాళ్ళ చేతికి వచ్చిన ఆయుధం. ఆ ఆయుధాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే అటు చేసి ఇటు చేసి మసి పూసి మారేడుకాయ చేశారు. ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రాన్ని పూర్తిగా మసిపూసి మారేడుకాయ చేయడమే. పరాశర మహర్షి ఏం చెప్పారు అనేది చెప్పరు, భృగు మహర్షి ఏం చెప్పారు అనేది చెప్పరు. సో ఏంటయ్యా అంటే మోడర్న్ అనేది ఏంటయ్యా అంటే ఈ కాలంలో దీనికి ఇది దానికి ఇది మొత్తం ఏంటంటే వాస్తుశాస్త్రంలోనే ఉన్నాయి. ప్రవర్తయే సద్గృహే, ఆ గృహాన్ని అతడు ఉపయోగిస్తున్నాడు అంటే దాని యొక్క కర్మఫలం ఆయన అనుభవించక తప్పదు. అటువంటి కర్మ రాసుంది కాబట్టి అటువంటి ఇంటికి వెళ్తాడు. ఇప్పుడు నా దగ్గర చాలా మంది అడుగుతా ఉంటారు, సార్ మీరు ఇలా చెప్పింది ఎలా ఉంటుంది సార్ అని అంటే జ్యోతిష్య శాస్త్రాన్ని బట్టే. జ్యోతిష్య శాస్త్రంలోనే ఒక వాస్తు శాస్త్రం అనేది ఒక పార్ట్, ఓకేనా? కాబట్టి మోడ్రన్ అనేది ఏంటంటే అది ఎప్పటికైనా అనర్థమే. ఎందుకంటే గర్భగణితాలు కట్టిన ఇళ్ళు కొన్ని వందల సంవత్సరాలు ఉన్నాయి ఉన్నా. చార్మినార్ ఉంది, దాన్ని చూడండి. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అన్న ఇంత నెలలు సంవత్సరాలు ఉన్నాయంటే అవి గర్భగణితాలతో కట్టినవే. ఇప్పుడు కట్టే చూడండి 100 సంవత్సరాలు అంటాడు, 25-30 సంవత్సరాలకే శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయి ఉంటాయి. సో ఏంటంటే ఆ కౌంటింగ్ అనేది ఊరకనే ఇవ్వలేదు. సో ఏంటంటే మనం లేటెస్ట్గా ఆలోచిద్దాం, లేటెస్ట్గా ఆలోచిస్తే మన పిల్లల జీవితాలన్నీ పాడైపోతాయి, ఓకేనా? కాబట్టి వాస్తుశాస్త్రం అనేది చాలా చక్కగా చాలా మంచి శాస్త్రం. ఆ శాస్త్రానుసారం ఏంటయ్యా అంటే మనిషి ఆరోగ్యం గురించి, సంతానం గురించి, అభివృద్ధి యోగాల గురించే వాస్తుశాస్త్రం ఉంది. కానీ ఇది అందానికో లేకపోతే ఒకళ్ళు మెచ్చుకుంటానికో అనేది మాత్రం ఏమీ లేదు. నా ఉన్న అనుభవంలో ఉన్నది, నాకు తెలిసింది, నేను చూసింది నేను మీకు తెలియపరిచాను. ఒకవేళ మీరేమన్నా అనుకుంటే కోపం వస్తే క్షమిస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా అండి? Thank you. Next question.
ఎం నారాయణ గారు అడుగుతున్నారు, వారి యొక్క పాప గురించి, మ్యారేజ్ గురించి తెలియపరచండి అంటున్నారు. 1995లో పుట్టిందట పాప. 1995 9వ నెల 7వ తారీఖు, 7/9/1995, 7/9/95 మార్నింగ్ 9:30, 9:30 మార్నింగ్. ధనిష్ట నక్షత్రం 1వ పాదం. నారాయణ గారు, మా యొక్క యాప్ ద్వారాగా మేము చూసింది ఏంటంటే ధనిష్ట నక్షత్రం 1వ పాదం, మకర రాశి, తులా లగ్నం, లగ్నంలో కుజుడు మరియు రాహు. ఈ కుజరాహుల యొక్క కాంబినేషన్ అనేది లగ్నములో బాగోలేదు. నెంబర్ 1 ఏంటంటే అమ్మాయిది ఓవర్ హీట్ బాడీ. రెండోది రాహు కుజుల సంబంధం అనేది అది సరైన స్థితిగతులు కాదు. ఈ పాపకి వివాహం చేసినా కూడాను ఇటు అత్తగారి ఇంటి దగ్గర కానీ లేక మీ ఇంటి దగ్గరలో కానీ ఉండనివ్వమాకండి. ఈ అమ్మాయికి వేరే ఊరు, వేరే రాష్ట్రం, వేరే దేశం అవసరం వస్తే పంపించేయండి. ఎందుకంటే అత్తగారి ఇంటి గారి దగ్గర కూడా సుఖపడలేదు, మీ ఇంటి దగ్గర కూడా సుఖపడలేదు. ఇది ఎందుకంటే Rahu in the place of lagna connecting with 7th and 2nd lord. So ఇక్కడ ఏం చెప్తుందా అంటే లగ్నముతో రాహు సంబంధం కాబట్టి వంశపారంపర్యంగా వచ్చిన సర్పదోషం అనేది ఉంది. కాబట్టి మీరు ఒకసారి రాహుకేతుల పూజ అనేది మీరు ఖచ్చితంగా చేయించాల్సిందే. చేయిస్తేనే బెటర్మెంటు. రెండోది, పోయిన నెల కానీ పై నెలలో కానీ ఆల్రెడీ ఒక సంబంధం వచ్చి ఉండాలా. అది కుదరకపోవడానికి కారణం ఏంటయ్యా అంటే కొన్ని గ్రహాల యొక్క యుతుల మూలంగా జరగలేదు. ఇక్కడ మీ అమ్మాయిది కుజదోషం అని అంటారు, ఖచ్చితంగా అంటారు. ఎందుకంటే తులాలగ్నంలో కుజరాహుల సంయోగము అంటే యుతి. సో ఇక్కడ ఏంటయ్యా అంటే ఆరోగ్యరీత్యా కానీ వారి యొక్క తీసుకునే డిసిషన్స్ మూలంగా కానీ కొంచెం అనర్థాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రెండోది, ఇక్కడ సప్తమ భావము కుజుడికి వచ్చింది. సో ఇప్పుడు ఈ లగ్నానికి తృతీయ షష్ఠాధిపతి అయిన గురువు యొక్క ఆస్పెక్ట్ అంటే దృష్టి లగ్నం మీద పడడం జరుగుతుంది. సో మనకి ఏడో భావంతో సంబంధం అనేది రాల.
మీరు కనుక ఇప్పుడు మీరు చేస్తే, ఇప్పుడు నేను చెప్పింది రాహుకేతుల పూజ శ్రీకాళహస్తిలో చేయిస్తే గోచార రీత్యా బాగా గుర్తుపెట్టుకోవాలి, గోచార రీత్యా గురువుకి శనికి మరియు కుజుడికి కూడా యాక్సెస్ వస్తుంది. కాబట్టి ఆ భగవంతుడు దయతో 2/6/2026 తర్వాత వివాహం జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రాహుకేతుల దోషం అనేది ఉంది, తగు జాగ్రత్త వహించాల్సిందే. రెండోది, కుజుడు రాహు యొక్క కారకత్వాలు తీసుకుని చంద్రుని మీద దృష్టి పడుతున్నారు. సో ఇక్కడ ఈ అమ్మాయికి మానసిక ఆందోళన ప్లస్ రెండోది ఏం చెప్తుందంటే రెండోది ఏంటంటే మానసిక ఆందోళన, రెండోది ఇక్కడ సుఖపడే యోగము అనేది చాలా ఇబ్బందిగా ఉందండి. కుదిరితే ఒకసారి పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోండి, డెప్త్గా చెప్పడం జరుగుద్ది. అలాగే ఈ లగ్నానికి రాజయోగ కారకుడు ఆయన బుధుడు. ఆయన బుధుడు వచ్చేసి కన్యారాశిలో పడిపోయాడు. సో కన్యారాశిలో పడిపోయినప్పుడు రాహు మరియు బుధుల యాక్సెస్ వచ్చేసింది. కాబట్టి ఈ అమ్మాయి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఇక్కడ కొంచెం అయితే బాగోలేదు. కాబట్టి మీరు రాహుకేతుల పూజ చేయించండి, చేయిస్తే బాగుంటుంది. రెండోది, పదో భావాధిపతి ధనిష్ట నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి పదో భావాన్నే చూస్తున్నాడు ఆయన. కొంచెం అంటే మానసిక క్షోభ ఆలోచనలు అయితే ఉంటాయి ఈ అమ్మాయికి. ఒకసారి ఫోన్ చేయండి, మనం ఇలా మాట్లాడుకుంటాం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఫోన్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తాను. ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదు అనుకోమాకండి. నా యొక్క ఫోన్ నెంబర్ 9676159759కి మెసేజ్ చేయండి, నేను మెసేజ్లో మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you అండి. Next question. Ramakrishna గారు అడుగుతున్నారు, సార్ గోల్డ్ సిల్వర్ పెరిగి తగ్గడానికి గురువు అయితే తర్వాత ఇంగ్లీష్లో రాసింది అర్థం కాలేదండి. కారణం ఎలా?
ఎప్పుడు వరకు ఉంటుంది అని అంటున్నారు. పెరగడాలు తగ్గడాలు అనేది 2/6/2026 దాకా ఇలాగే ఉంటుందండి. ఆ తర్వాత ఉన్నాయి. రెండోది, ఇప్పుడు దేశానికి సంబంధించిన పరిస్థితులు అయితే అన్ని దేశాలకి కొంచెం ఇబ్బందిదాయకంగానే ఉంది. ఇప్పుడు ఆవు పులి ఆట అయితే వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు, ఇరానును అమెరికా వాళ్ళు. కాబట్టి వాళ్ళిద్దరి మూలంగా కొంత మనకి తలకాయ నొప్పిగా ఉంది, వేరేదేం లేదు. ఇదంతా ఏంటంటే ఉన్న వాస్తవం చెప్తున్నాను. భారతదేశ లగ్నం వృషభం, దీనికి బాధకుడు శని. శని 11లో ఉండి లగ్న భావాన్ని చూస్తున్నారు. అలాగే రాహు 9వ భావం వైపుకి వస్తున్నాడు. ఆయన మొన్నటిదాకా గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మ్యానిపులేషన్. మ్యానిపులేషన్ ఏంటంటే కొత్తకు వింత పాతకు రోతలాగా తయారైంది. ఎప్పుడైతే Rahu transit in Jupiter house, Jupiter star, Jupiter aspect, ఇది కారణం దరిద్రం. ఇది వచ్చిన తలకాయ నొప్పి మనకి. కాబట్టి జూపిటర్ రాహు ఎప్పుడైతే మంచి యోగమే, జూపిటర్ అండ్ రాహు యొక్క యుతి కానీ ట్రైన్ ఆస్పెక్ట్ కానీ మంచి యోగం. ఆ యోగాన్ని దరిద్రంగా మార్చినప్పుడు మనం చేసేదేం లేదు, మనం చేసేదేం లేదు. కొత్త పిచ్చోడు పొద్దురడు అన్నట్టు అందరు గోల్డ్ మీద పడ్డారు. గోల్డ్ మీద పడడం, ఆ గోల్డ్ మార్కెట్ అంతా బ్లాక్ చేయడం. రెండోది, కొన్ని చోట్ల బంగారంలో కల్తీ కలుపుతున్నారు. ఆ సంగతి మీకు తెలుసా? అది మీకు తెలియదు. కల్తీ కలిపేస్తారు. లేదంటే మీరు ఏమైనా వస్తువులు చేయించాలంటే పాతకాలం బంగారాన్ని కరగబెట్టి దాని ద్వారాగా చేస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఆ నగల మూలంగా కూడాను మనకి శల్య దోషం అనేది వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి 2/6/2026 తర్వాత ఒక 90% తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కంగారు పడిపోవాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనకి చాలామంది గోల పెడుతున్నారు యూట్యూబ్లో కూడా, బంగారం పెరిగిపోయింది, బంగారం పెరిగిపోయింది, బంగారం పెరిగిపోయింది. అసలు మీకు ఎవడు కొనమంటున్నాడు? ఎవడు కొనమన్నాడు? పెరుగుతుందంటే ఈరోజు మనం 12,000 పెట్టి కొన్నాం అనుకోండి, 2 నెలల తర్వాత 16,000 అయిందంటే ఆహా పెరిగిందిరా అనే ఆలోచన.
సో మన ఆలోచన మూలంగానే వ్యాపారం జరుగుతుంది. వ్యాపారం ఆయన చేయడు, మన ఆలోచనని క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసినప్పుడు మనం ఏం చేస్తాం? ఉన్నాయి మొత్తం తాకట్టు పెట్టి మళ్ళీ వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం. మళ్ళీ అది రేపు పొద్దున్న బంగారం కుప్ప కూలిందనుకోండి, రెండో క్వశ్చనే లేదు, ఎందుకు కొన్నాం రా బాబు అని. ఓకేనా? దానికి స్టేట్మెంట్ ఏమిస్తారంటే, బంగారం రేటు ఎక్కువ పెంచేస్తే ఎవరు కొనరు కాబట్టి ప్రాణానికి హాని జరగదు అని అంటారు. సో జరిగేది జరగక మాందు, కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. ఓకేనా? కొంత సమయం తక్కువగా ఉండడం వలన ఒక ఇద్దరు ముగ్గురికే చెప్పడం జరిగింది. కుదిరితే రేపు సాయంత్రం మళ్ళీ వీడియో పెట్టే అవకాశం ఉంటుంది. ఓకేనా అండి? Thank you, thank you, thank you very much.